నేను ఈరోజు ఈనాడులో ఒక చిన్నది అయినప్పటికీ ప్రముఖమైనటువంటి ఒక వార్త చదివాను. మన జాతీయ సంస్థ అయినటువంటి National Council of Science Museum మరియు రాష్ట్ర సంస్థ అయినటువంటి Andhra Pradesh State Council of Science and టెక్నాలజీలు సంయుక్తంగా రాజమండ్రిలో ఒక రీజనల్ సైన్స్ సెంటర్ను నెలకొల్పాయి. అది విచిత్రం కాదు. ఆ సెంటర్కు స్వామి జ్ఞానానంద పేరుని సజెస్ట్ చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కేంద్ర సాంస్కృతిక వ్యవహారాల శాఖ కార్యదర్శికి ఒక లెటర్ రాశారు. ఎవరీ స్వామి జ్ఞానానంద? ఎక్కడి వాడైనా? చాలా తక్కువ మంది మాత్రమే తెలిసినటువంటి ఈ స్వామి జ్ఞానానంద గొప్ప న్యూక్లియర్ సైంటిస్ట్, గొప్ప యోగి, తాత్వికుడు, ఫిలాసఫర్. ఈయన అసలు పేరు భూపతిరాజు లక్ష్మీ నరసింహరాజు. ఈయన పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి భీమవరం సమీపంలో ఉన్నటువంటి గొరగనమూడి అనే గ్రామంలో జన్మించాడు. ఈయన ప్రాథమిక విద్యాభ్యాసం అంతా అక్కడే పూర్తయింది. ఈయన తండ్రి రామరాజు గారు సనాతన ధర్మం మీద విశ్వాసం కలిగిన వాడు, వైదిక సాహిత్యాన్ని అధ్యయనం చేసినటువంటి అలవాటు ఉన్నవాడు. ఆ ప్రభావం ఈ పిల్లవాడి మీద పడింది. తన 21వ ఏట నరసింహరాజు ఈ ప్రాంతాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయి హిమాలయ పర్వతాలు ఒక 10 ఏళ్ళు గడిపాడు. ఆ 10 ఏళ్ల కాలంలో ఈయన మన యోగను అభ్యసించాడు, వేద వేదాంగాలు చదివాడు. తర్వాత రోజుల్లో ఆయన చాలా పుస్తకాలు కూడా రాశాడు. ఫిలాసఫీ ఆఫ్ యోగా అని, రాజయోగ గ్లిమ్సెస్ అని, పూర్ణ సూత్రాల పుస్తకాలు కూడా రాశాడు ఆయన. 10 ఏళ్ల కాలము వైదిక సాహిత్యం మీద, ధర్మం మీద, మతం మీద సంపూర్ణమైన పట్టు సంపాదించిన తర్వాత ఆయన జర్మనీకి వెళ్ళాడు. జర్మనీలో డ్రెస్డెన్ యూనివర్సిటీలో తిరిగి మళ్ళీ ఆయన మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ అధ్యయనం చేశాడు. అదే జర్మనీలో ప్రేగ్లో చార్లెస్ యూనివర్సిటీ ఉంది. ఆ చార్లెస్ యూనివర్సిటీలో ఆయన high tension and X-ray physics మీద అధ్యయనం చేసి డిఎస్సి పట్టా పొందాడు. ఆ తర్వాత ఆయన ఇంగ్లాండ్ చేరుకున్నాడు. ఇక్కడ లివర్పూల్ యూనివర్సిటీ ఉంది. లివర్పూల్ యూనివర్సిటీలో జేమ్స్ చాడ్విక్ అప్పటికే రీసెర్చ్లో పాల్గొని ఉన్నాడు. జేమ్స్ చాడ్విక్తో కలిసి స్వామి జ్ఞానానంద కూడా తిరిగి మళ్ళీ రీసెర్చ్ని కొనసాగించాడు. చాడ్విక్ అంటే ఒక అద్భుతమైన పేరు అయింది. సైంటిస్ట్ కాగానే కాదు, ఆయన ప్రతి చిన్నపిల్లవాడికి తెలిసే ఉంటాడు. ఆ తెలిసిన చాడ్విక్ అయినా ప్రాథమిక కణమైనటువంటి న్యూట్రాన్ కనుగొన్నటువంటి చాడ్విక్ అయినా. కనుక చాడ్విక్తో కలిసి స్వామి జ్ఞానానంద రీసెర్చ్ చేశారు. స్పెక్ట్రోస్కోపీ ఆఫ్ బీటా రేడియేషన్స్ అనేటువంటిది ఈయన యొక్క రీసెర్చ్ టాపిక్. దాని మీద పిహెచ్డి సాధించారు. హై వాక్యుయా అనే పుస్తకం రచించారు సైన్స్లో. పరమాణు విజ్ఞాన ప్రాథమిక పాఠాలు అనే పేరు కింద ఈ ఫండమెంటల్ పార్టికల్స్ సంబంధించిన అంశాలతోటి ఆయన అనేక రకాల రచనలు చేయటం మనం చూస్తాం. అటువంటి సమయంలో 1947లో దేశానికి స్వాతంత్రం రావటం, దానికి అనుగుణంగా తిరిగి మళ్ళీ ఆయన భారతదేశానికి చేరుకోవటం కనపడుతుంది. ఢిల్లీలోని నేషనల్ ఫిజికల్ ల్యాబొరేటరీలో సైంటిస్ట్గా పనిచేశారు. 1954లో ఆంధ్ర యూనివర్సిటీలో అధ్యాపకునిగా చేరి ఫిజిక్స్ డిపార్ట్మెంట్లో కొంతకాలం పనిచేశారు. న్యూక్లియర్ సైన్స్కి పెరుగుతున్నటువంటి విలువని అర్థం చేసుకుని ఈయన ఆనాటి వైస్ ఛాన్సలర్తో మాట్లాడి న్యూక్లియర్ ఫిజిక్స్కి ఒక ప్రత్యేకమైనటువంటి డిపార్ట్మెంట్ కావాలనేటువంటి అంశాన్ని ముందుకు తీసుకెళ్ళి 1958లో ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి న్యూక్లియర్ సైన్స్, న్యూక్లియర్ ఫిజిక్స్ డిపార్ట్మెంట్ని నెలకొల్ప చేయడం కనపడుతుంది. కానీ 1958లో ఆంధ్ర యూనివర్సిటీలో ప్రత్యేకంగా ఫిజిక్స్ నుంచి విడిపడి న్యూక్లియర్ ఫిజిక్స్ అనే డిపార్ట్మెంట్ ఏర్పడింది. దానికి ఆయన హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా కూడా పనిచేశారు. ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత ఆయన్ను ఆంధ్ర యూనివర్సిటీ ఎమిరేటస్ ప్రొఫెసర్గా కొనసాగించింది. సెప్టెంబర్ 21, 1969 వరకు ఆయన బతికున్నారు. అప్పుడు దాకా ఆ ఉద్యోగంలోనే ఉన్నారు ఆయన. కాబట్టి ఈయన ఎంత బహుముఖ ప్రజ్ఞావంతుడో మనకు అర్థమవుతుంది. సైన్స్ పాఠాలలో ఆయన యొక్క ప్రాథమిక కణాలకు సంబంధించి, అదేవిధంగా ఎలక్ట్రానిక్ విన్యాసాల మీద ఆయన బ్రహ్మ విష్ణు మహేశ్వరుని దర్శించాడు, శివతాండవాన్ని దర్శించాడు, వాడిని పోలుస్తూ పుస్తకాలు రాశాడు. అటువంటి మహానుభావుడు స్వామి జ్ఞానానంద. కనుక ఆ స్వామి జ్ఞానానంద స్థాపించినటువంటి న్యూక్లియర్ ఫిజిక్స్ డిపార్ట్మెంట్లోనే నేను 1982-84 మధ్య ఎంఎస్సి చేయటం నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తాను. అటువంటి మహానుభావుడి పేరు నేను పేపర్లో చూసి చాలా సంతోషించాను. ఖచ్చితంగా ఆయన కృషి మళ్ళీ తిరిగి రాబోయే తరాలకు అందాలి. ఆయన అంటారు, మతము శాస్త్ర విజ్ఞానము ఈ రెండింటి మేలు కలయికే మేళవింపే ఒక మానవాళికి కావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి అంశము అంటాడు ఆయన. కాబట్టి ఆయన కోరిక నెరవేరుతుందని, మన యొక్క శాస్త్ర విజ్ఞానము, భారతీయత గొప్పతనం అంతా కూడా ప్రపంచానికి ఇప్పుడిప్పుడే తెలియవస్తుంది. అందులో భాగంగా స్వామి జ్ఞానానందని కూడా మనం గుర్తుంచుకుంటూ ఆయనకి నమోవకాలు ప్రకటిస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై హింద్. ఇటువంటి వీడియోల కొరకు మీరు please subscribe, like, comment and share our channel.